జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల అరాచకాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పూరించిన నాదమే శంఖారావమని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం వీకోట పంచాయతీలోని ముదిమడుగు, పట్రపల్లి, వినాయకనగర్, నారాయణనగర్, భారత్ నగర్, సాయి గార్డెన్లో ఆయన పర్యటించారు. ముందుగా ఆయనకి స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం అమర్నాథ్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. జగన్ రెడ్డి అరాచకాలను ప్రజలకు తెలియజేసేందుకు యువనేత లోకేష్ శంఖారావం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. ప్రతి ఒక్కరూ శంఖారావంను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామచంద్రనాయుడు, రంగనాథ్, రాంబాబు, ఈశ్వర్ గౌడ్, నారాయణస్వామి, పిఎం వెంకటరామప్ప, సోమశేఖర్, రాము, కోదండ, అమర్నాథ్, సతీష్, బాబు, ధీరజ్, హరి తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ గారు ఈ నెల 11వ తేదీ నుంచి ఎన్నికల శంఖారావాన్ని ఇచ్చాపురం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికల శంఖారావం ఈ రాష్ట్ర ప్రజలను చైతన్యం చేయడానికి, ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పైన ఏ రకంగా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నాడో, ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడో అది ప్రజలకు వివరించడం కోసం ఆయన ఎన్నికల శంఖారావాన్ని పూరించడం జరుగుతూ ఉంది. ఏదైతే లోకేష్ బాబు గారు గత సంవత్సరం జనవరి 27వ తేదీన కార్యక్రమం కుప్పం నుంచి కూడా పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనుకున్నా దాదాపు 4000 కిలోమీటర్లు చేయాలనుకున్నారు. 3123 కిలోమీటర్లతో దాదాపు 220 రోజులు ఆ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చినటువంటి ఆపాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. దానికి పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ వల్ల ఆ కార్యక్రమం ఆ రోజు చేయలేకపోవడం జరిగింది. ఆ మిగిలినటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా ఈ ఎన్నికల శంఖారావం ద్వారా ఆ నియోజకవర్గ మొత్తం కూడా నియోజకవర్గాలకు తిరిగి అక్కడ ప్రజలను చైతన్యవంతం చేయడానికి కోసం, అక్కడ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ప్రజలకు తెలపడం, ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ చేసేటువంటి అవినీతిని, అక్రమాలను ఆ నియోజకవర్గం నడిబొడ్డున ఎండగట్టేటువంటి కార్యక్రమం అయితే కూడా ఆయన తీసుకుంటున్నారు. ఇది ప్రజల్లోకి పూర్తిగా కూడా తీసుకెళ్లేటువంటి కార్యక్రమం. దీని ద్వారా రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి, అదేవిధంగా కార్యకర్తలను మొత్తం సమాయత్తం చేసుకోవడానికి, కార్యకర్తలతో మమేకం కావడానికి, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా, యువగళం పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయింది. అంతకు రెట్టింపు కూడా ఈ ఎన్నికల శంఖారావం కూడా సక్సెస్ అవుతుందని కూడా నేను భావిస్తున్నా. ఎందుకంటే లోకేష్ బాబు గారు బాగా ఈ యువగళం పాదయాత్ర తర్వాత బాగా పొలిటికల్గా మెచ్యూరిటీ అయ్యాడు, రాజకీయంగా పరిణితి చెందాడు. ఈరోజు ప్రజలతో మమేకం కావడం కూడా బ్రహ్మాండంగా కూడా ఆయన చేయగలుగుతున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కూడా ఆశిస్తున్నా. భగవంతుని కూడా అది విజయవంతమయ్యి రేపు ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని, అధికారంలోకి తీసుకురావడానికి కూడా ఈరోజు లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమం కానీ, రేపు చేసేటువంటి ఎన్నికల శంఖారావం కానీ, ఆ రెండు కూడా బ్రహ్మాండంగా కూడా తీసుకొస్తాయని నేను భావిస్తున్నాను. ఎందుకంటే యువగళం చేసేటప్పుడే రాష్ట్రంలో మనకు 3 శాసనసభ ఎన్నికలు జరిగితే అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఈ ఎన్నికల శంఖారావం ద్వారా రాష్ట్రం మొత్తం కూడా దాదాపు 170 శాసనసభ్యులను గెలిపించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల శంఖారావం ద్వారా జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ సెలవు తీసుకుంటాను.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.